నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ప్రతిరోజు మన భారతదేశం నుంచి అమెరికా వెళ్లే వారి సంఖ్య వందల్లో ఉంటుంది. నెలల్లో చూస్తే వేలల్లో ఉంటుంది. అదే సంవత్సరం మొత్తమే చూసారనుకోండి లక్షల్లో ఉంటుంది. ఇంతమంది అమెరికా వెళ్ళేది ఎందుకు అంటే రీజన్ ఒకటే, డాలర్ డ్రీమ్స్, లేదా రెండవది ప్రెస్టేజ్ ఇష్యూ. అక్కడ చదువుకొని వచ్చి ఇక్కడ ఉద్యోగమో లేకపోతే వ్యాపారమో చేసుకోవాలని. సో చాలామంది అక్కడికి వెళ్తూ ఉంటారు. అయితే ఇక మీదట వెళ్ళే వాళ్ళు మాత్రం అమెరికా వెళ్ళాలంటే ఖచ్చితంగా చాలా పెద్ద మొత్తంలో డబ్బు డిపాజిట్ పెట్టుకునే వెళ్ళాలి. రీజన్ ఏంటంటే అక్కడ రూల్స్ ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ అయ్యాయి. అలాగే వెళ్ళిన వాళ్ళు కూడా అక్కడ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏ చిన్న తప్పు చేసినా వీసా క్యాన్సిల్ చేసి పడేసి ఇండియా వెళ్ళిపోండి అని అంటున్నారు. అది కూడా ఇమీడియట్గా వెళ్ళిపోవాలి. ఒక డేటు టైం ఇస్తారు. ఆ డేట్ తర్వాత ఆ టైం తర్వాత అమెరికాలో ఉంటే చాలా పెద్ద మొత్తంలో ఫైన్లు కూడా కట్టాల్సి ఉంటుంది. అది ఇప్పుడు అక్కడ రూల్స్. అయితే అమెరికా రూల్స్ అంత స్ట్రిక్ట్గా ఎందుకు మారాయి? కేవలం కారు ర్యాష్ డ్రైవింగ్ చేస్తేనే అమెరికా నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి వీసా రద్దు చేస్తూ ఒక ఈమెయిల్ పంపించేంత స్థాయిలో రూల్స్ అంత స్ట్రిక్ట్గా ఎందుకు చేశారు అంటే మాత్రం దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. అయితే మనకి ఇంకా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పాలంటే కాలేజ్ ప్రిన్సిపల్ని తీసుకోండి. కొన్ని కాలేజెస్లో ప్రిన్సిపల్ కొంచెం లిబరల్గా ఉంటారు, కొన్ని కాలేజెస్లో ప్రిన్సిపల్ చాలా టఫ్గా ఉంటారు. చిన్న తప్పు చేసినా కాలేజీ నుంచి టీసీ ఇచ్చి బయటకి గెంటేస్తారు. అయితే లిబరల్గా ఉండే కాలేజీలో మనం కాలేజ్ బంక్ కొట్టొచ్చు, సినిమాకి వెళ్ళొచ్చు, షికార్లు కొట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు. కాలేజీలో కొంచెం అల్లరి కూడా చేయొచ్చు. కానీ ఇక్కడ స్ట్రిక్ట్గా ఉండే కాలేజీలో ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. ఇప్పుడు అమెరికా పరిస్థితి కూడా అంతే ఉంది. పాత అధ్యక్షుడి హయాంలో ఏవైనా చిన్న చిన్న తప్పులు చేస్తే లేదా పెద్ద తప్పులు చేసినా ఫైన్తోనో లేదా కొద్దిపాటి శిక్షతోనో వదిలిపెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉంది వ్యవహారం. కొత్త అధ్యక్షుడు ఫైన్లు వేయటం లేకపోతే జైలు శిక్షలు ఇవి కాదు, ఏకంగా వీసా క్యాన్సిల్ చేసి పడేసి ఇంటికి వెళ్ళమంటున్నాడు. రూల్స్ స్ట్రిక్ట్గా ఎందుకు మారాయి అనేది కనుక ఒక్కసారి మనం చూస్తే, ఏడాది రెండేళ్ల క్రిందట చేసిన చిన్న చిన్న తప్పుల్ని కూడా ఎత్తి చూపిస్తూ ఇప్పుడు వీసాల్ని రద్దు చేస్తుంది ట్రంప్ సర్కారు. తక్షణం దేశం విడిచి వెళ్ళిపోవాలి అని చెప్తుంది. స్వచ్ఛందంగా వెళ్ళకపోతే బలవంతంగా పంపించాల్సి వస్తుంది అని కూడా హెచ్చరిస్తుంది. నార్త్ ఈస్టర్న్, హ్యాంప్షైర్, అలాగే విస్కాన్సిన్, మ్యాడిసన్ తదితర విశ్వవిద్యాలయాల్లో చదువుతున్న పలువురు విద్యార్థులకు ఇలాంటి నోటీసులే అందాయి. ఇందులో తెలుగు విద్యార్థులు కూడా ఉన్నారు. ఒక నార్త్ ఈస్టర్న్ విశ్వవిద్యాలయం గురించే మనం తీసుకుంటే 40 మందికి పైగా వీసా రద్దు నోటీసులు అందుకున్నారు. వారిలో 18 మంది ప్రస్తుతం ఇంకా అదే కాలేజీలో చదువుతున్నారు. వాళ్ళ చదువు పూర్తి కాలేదు ఇంకా అక్కడ. మరో 22 మంది అయితే చదువు పూర్తి చేశారు. వీసా రద్దవడంతో విద్యాభ్యాసానికి సంబంధించిన సెమీస్ ప్రోగ్రామ్ రికార్డులు కూడా అందుబాటులో ఉండవని విద్యార్థులకు యూనివర్సిటీ నుంచి మెయిల్స్ వచ్చేసాయి. అంటే చూడండి ఎంత స్ట్రిక్ట్గా ఉందో వ్యవహారం. దీంతో తెలుగు రాష్ట్రాల విద్యార్థుల్లో మాత్రం తీవ్ర ఆందోళన నెలకొంది. ఎందుకంటే చాలామంది అక్కడికి వెళ్ళిన మన తెలుగువారు అప్పో సొప్పో చేసి ఇక్కడ పొలం తాకట్టు పెట్టో లేకపోతే బంగారం బ్యాంకులో పెట్టి డబ్బులు తెచ్చుకునో వెళ్ళిన వాళ్ళే. మరి ఇప్పుడు అర్ధాంతరంగా చదువు ఆపేసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేయాలి అని అంటే కనుక అది వాళ్ళకి ఎంత వేదనగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, చిన్న చిన్న తప్పులకు కూడా పెద్ద శిక్షలా అని చెప్పేసి. అయితే మనం చిన్న చిన్న తప్పులనే అనుకుంటున్నాం. అమెరికా ప్రతి ఒక్క విషయం మీద నిఘా నేత్రం పెట్టింది, అంటే డేగ కన్నేసి ఉంచింది అని చెప్పాలి ఒక్క మాటలో చెప్పాలంటే. ఎందుకంటే మనం కాలేజీలో చదువుకునే దగ్గర ఎక్కడైతే ఆ యూనివర్సిటీలు ఉంటాయో ఆ యూనివర్సిటీలో కూడా ప్రతి విషయాన్ని మన డేటా బయటకు తీస్తున్నారు. అంటే ఇక్కడ కార్ ర్యాష్ డ్రైవింగ్ జరిగింది లేదా సిగ్నల్ జంపింగ్ చేసింది అని కంప్లైంట్ రైజ్ అయితే ఆ పర్సన్ డేటా మొత్తం బయటకు తీయండి అంటోంది అక్కడి సర్కారు. సో ఏవైతే సంవత్సరం మొదటి నుంచి కూడా తప్పులు జరిగాయో లేదా 2 ఏళ్ల క్రితం నుంచి కూడా తప్పులు జరిగాయో ఆ తప్పులన్నింటినీ కూడా లెక్కగడుతుంది. శిశుపాలుడు తప్పులు అంటారు కదా, మొత్తం అన్ని తప్పులు అయిపోయిన తర్వాత తల నరికేసినట్టుగా ఇక్కడ వీసా చించేసి వెళ్ళిపోండి ఇండియా అంటోంది. ఏం చేయాలో ఎవరిని సంప్రదించాలో ప్రస్తుతం వీరికైతే అర్థం కాక అల్లాడిపోతున్నారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాలి. హమాస్ అనుకూల ఆందోళనల్లో పాల్గొంటూ అమెరికా ప్రభుత్వం గత నెలలోనూ కొందరిని పంపించేసింది. స్టూడెంట్స్కి సంబంధించిన సోషల్ మీడియా అన్నిటి మీద కూడా గట్టిగానే నిఘానేత్రం పెట్టిందని చెప్పాలి. అకౌంట్స్లో వారు ఎవరెవరైతే ఇలాగా ప్రభుత్వ వ్యతిరేక విధానాలకి పాల్పడుతున్నారో, అమెరికా సాంస్కృతి సంప్రదాయాలకు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటోంది. అయితే స్నేహితులు ఇతరులు పెట్టిన పోస్టులకు కూడా మనం పరధ్యానంగా ఒక్కొక్కసారి లైకులు కొట్టేస్తాం, కామెంట్స్ పెడతాం. అలాంటివి చేసినా సరే చీటీ చించేస్తామంటుంది అమెరికా ప్రభుత్వం. ఫార్వర్డ్ చేసిన మెసేజ్లకు కూడా ప్రభావం చూపుతుంది, తెలుసా మీకు ఆ విషయం? మరి వీసాలు రద్దయిన స్టూడెంట్స్ ఏం చేయాలి ఇలాంటి పరిస్థితిలో? వీసా రద్దు చేసి అమెరికా వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అంటూ వస్తున్న నోటీసుల మీద విద్యార్థులు ఇమిగ్రేషన్ అటార్నీని సంప్రదించాలి. అక్కడ కొంచెం ఏమైనా ఊరట లభించే అవకాశాలు కనిపించవచ్చు. అక్కడ చట్టాలకు అనుగుణంగా వారు సలహాలు అందిస్తారు. తెలుగు సంఘాలను సంప్రదిస్తే సాయం పొందే అవకాశం కూడా వీలుంటుంది. అయితే అసలు ఈ నోటీసులు ఎవరెవరికి వస్తున్నాయి అనేది కూడా ఒకసారి చూద్దాం. F1 వీసాపై అమెరికాకు వెళ్ళి చదువుకుంటున్న వారికి, OPTపై ఉద్యోగం చేస్తున్న వారికి, ఉద్యోగం చేస్తూనే ఈ మధ్య కాలంలో లాటరీలో H1B visa దక్కిన వారికి ఇలాంటి ఈమెయిల్స్ ఎక్కువగా వస్తున్నాయి. అమెరికాలోకి అడుగుపెట్టే సమయంలోనే ప్రతి ఒక్కరి వేలిముద్రలు తీసుకుంటారు అక్కడ. ఈ విషయం చాలామందికి తెలుసు. అయితే అది అక్కడ రూల్ కూడా. ఏదైనా కేసులో అరెస్ట్ అయితే ఆ సమయంలో కూడా ఈ వేలిముద్రలు తీసుకుంటున్నారు. వాటి ఆధారంగానే వీసాని రద్దు చేస్తూ వెంటనే దేశం విడిచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి నోటీసులు ఇస్తున్నారు. దీనికి ఏఐ సాంకేతికతను కూడా ఇప్పుడు ఉపయోగిస్తున్నారు. ఎంత చిన్న చిన్న నేరాలైనా సరే ఈమెయిల్స్ వచ్చేస్తాయి. పరిమితికి మించి వేగంగా వాహనం నడపటం, ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవటం, చిన్న వయసు వారికి అంటే అక్కడ మనకి ఇక్కడ చదువుకోవడానికి వెళ్ళిన స్టూడెంట్స్ ఏం చేస్తారు, స్టోర్స్లో పనిచేస్తారు. ఆ స్టోర్స్లో పనిచేసే వాళ్ళు వయసుకి పరిమితికి తగ్గట్టుగా లేకుండా చిన్న పిల్లలకు కూడా సిగరెట్లు, మద్యం ఉత్పత్తులు అమ్మేవారికి, దుకాణాల్లో వస్తువులు కొని పూర్తి బిల్లులు చెల్లించకుండా వచ్చేవారికి కూడా ఈ నోటీసులు వస్తాయి. ఇలా షాప్లో వస్తువులు కొని దానికి తగ్గట్టుగా పేమెంట్ మొత్తం చెల్లించకుండా అక్కడి నుంచి ఎస్కేప్ అయితే దాన్ని అక్కడ షాప్ లిఫ్టింగ్ అంటారు. దీనికి కూడా మనకు అక్కడ నోటీసులు వచ్చేస్తాయి. ఆ తర్వాత సర్దుకోండి పెట్టేబేడా అని చెప్పేస్తారు. భార్యాభర్తల మధ్య గొడవలు పడ్డా కూడా ఇది దాని వరకు దారితీస్తుంది. అలాగే మాదక ద్రవ్యాలు తీసుకోవటం, ఇది చాలా పెద్ద నేరం, ఎక్కడైనా సరే ఇది పెద్ద నేరమే. సో దీనికి సంబంధించి కూడా తెలుగువారు కావచ్చు, భారతీయులు కావచ్చు, ఇతర దేశస్తులు కావచ్చు, ఎవరైనా సరే అమెరికాలో మాదక ద్రవ్యాలు తీసుకుంటూ పట్టుబడితే కనుక వారికి ఆ వీసా రద్దు అనేది వచ్చేస్తుంది. అయితే మనం ఇంతకుముందు కూడా ఈ వీసా రద్దు లేదా ఇప్పుడే కొత్తగా వచ్చిందా అంటే ఇంతకుముందు కూడా వీసా రద్దు అనేది పాలసీ ఉంది. సో పాత రోజుల్లో వీసా రద్దు చేస్తే గనక అక్కడ ఏం చేసేవాళ్ళు, ఆ చదువు అయిపోయేంత వరకు లేకపోతే వారి ఉద్యోగ కాల పరిమితి ఏదైతే ఉందో అక్కడికి వచ్చిన వాళ్ళది ఆ ఉద్యోగ కాల పరిమితి తీరే వరకు కూడా వాళ్ళని ఉండనిచ్చేవాళ్ళు. అసలు ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ప్రస్తుతం నో, ఒక్క నిమిషం కూడా దీని విషయంలో ఆలోచించే పరిస్థితి లేదు, వెంటనే దేశం విడిచి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి నో సెకండ్ థాట్ అని చెప్పేసి చెప్తుంది అక్కడి ప్రభుత్వం. అయితే గతంలో స్టూడెంట్స్కి ఒక వెసులుబాటు ఉండేది. అక్కడ స్టోర్స్లో కావచ్చు, లేకపోతే హోటల్స్లో కావచ్చు, లేకపోతే పెట్రోల్ బంక్స్లో కావచ్చు, సూపర్ మార్కెట్స్లో కావచ్చు పని చేసుకుంటూ ఉండేవాళ్ళు పార్ట్ టైమ్గా. అది కూడా అధికారికంగా కాదు, వాళ్ళు అధికారికంగా పనిచేయట్లేదు, దొంగచాటుగా పనిచేస్తున్నారని అక్కడ ప్రభుత్వాలకి కూడా తెలుసు. కానీ ఏంటంటే చూసి చూడనట్టు వదిలేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అక్కడ చదువుకోవడానికి వెళ్ళిన విద్యార్థులు కేవలం చదువుకోవాలంతే, పార్ట్ టైమ్గా జాబ్ చేస్తాము అని అంటే ఒప్పుకోరు. అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి అని చెప్తారు. అక్కడి నుంచి వెళ్ళిపోవడం అంటే ఆ ప్రదేశం నుంచి కాదు, ఆ దేశం నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి నోటీసులు పంపించేస్తారు. కాబట్టి ఇక మీదట అమెరికా వెళ్ళదలుచుకున్న వాళ్ళు బాగా దండిగా డబ్బులు దగ్గర పెట్టుకునే వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ ఉద్యోగం చేసే అవకాశం ఉండదు కాబట్టి చదువుకునేటప్పుడు. చదువు కంప్లీట్ అయ్యాక మీకు తగిన ఉద్యోగం వస్తే మీకు అక్కడ ఉద్యోగం ఇస్తే ఏదైనా కంపెనీ అక్కడ ఉద్యోగం చేసుకోండి అంటుంది ప్రభుత్వం. కానీ చదువుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అక్కడ పార్ట్ టైమ్స్ ఉద్యోగాలు చేయడానికి వీల్లేదు అని తెగేసి చెప్పింది. అందుకు రీజన్ ఏంటి అని మీకు అనుమానం వస్తుంది కదా. ఎందుకంటే అక్కడి యువతకి, అక్కడి వారికి మాత్రమే, ఎవరైతే గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ఉంటారో లేకపోతే అమెరికా పౌరసత్వం కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ పార్ట్ టైం జాబ్స్ కావచ్చు, లేకపోతే ఫుల్ టైం జాబ్స్ కావచ్చు రావాలి అని చెప్పేసి అమెరికా ఉద్దేశం. సో ఆ దేశాధ్యక్షుడు ఇప్పుడు ఖచ్చితంగా రూల్స్ పాటించాల్సిందే అంటున్నాడు. కాబట్టి అమెరికా వెళ్ళే వాళ్ళు వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని వెళ్ళటం చాలా ఉత్తమం. సో మీరు ఏమనుకుంటున్నారు? మరి ఇలాగా వెనక్కి పంపించేయటం, ఇమీడియట్గా వెనక్కి పంపించేయటం, ఉన్న పళంగా ఖాళీ చేసి దేశం విడిచి వెళ్ళిపోండి అని చెప్పడం, ఒకవేళ దేశం విడిచి వెళ్ళకపోతే రోజుకి 80,000 రూపాయల వరకు ఫైన్ వేస్తామని ఇప్పుడు తాజాగా ట్రంప్ ప్రకటించడం, వీటన్నిటి మీద మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి.